సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తీవ్ర విమర్శలు చేశారు. సీఎం మాట్లాడిన భాష అసహ్యంగా ఉందని విమర్శించారు. సర్పంచుల సన్మాన సభలో మాట్లాడే భాష ఇదేనా అని ప్రశ్నించారు. నూతన సర్పంచులకు సీఎం ఏం సందేశం ఇచ్చారని నిలదీశారు. సీఎం అంటే రాష్ట్రానికి ప్రథమ పౌరుడు, ఆయన అందరికీ ఆదర్శంగా ఉండాలన్నారు. కానీ రేవంత్ రెడ్డి తొండలు పేగులు గురించి మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. భూమి ఉన్నంత వరకు బీఆర్ఎస్ ఉంటుందని, kcr మూడవసారి సీఎం అవుతారని ధీమా వ్యక్తం చేశారు.
లాగులల్లా తొండలు జొరిస్తా, పేగులు మెడకేసుకుంటా, గుడ్లు వీక్తా, బొంద పెడతా, సస్తడు సావని చచ్చిపోని, గిదేందండి చెప్పండి? నాయకుడు అంటే చాలా ప్రాంతాల్లో ఓ దేవునితో పోల్చుకుంటారు. మా దేవుడయ్యా అంటారు, సర్పంచ్ మా దేవుడయ్యా అంటారు, ఓ జడ్పీటీసీ మా దేవుడయ్యా అంటారు, ఓ ఎంపీటీసీ మా దేవుడయ్యా అంటారు, ఎమ్మెల్యే మా దేవుడయ్యా అంటాడు. ఓ పెళ్ళిళ్ళు చేసి చేపిస్తున్నాడు, దాన ధర్మాలు చేస్తున్నాడు, ఏమైనా సాయం చేస్తాడు అని చెప్పి దైవంతో పోల్చుకుంటారు. ముఖ్యమంత్రి అంటే కూడా ఓ దేవునిలాగా ఉండాలి కానీ, ఈ రాష్ట్రానికి ఓ గొప్ప ఆదర్శంగా ఉండాలి కానీ, ముఖ్యమంత్రి కాకముందు మాట్లాడితే అది ఎవరు పట్టించుకోరు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి ఆ రకంగా మాట్లాడితే ఎక్కడైనా ఉందా? చరిత్రలో ఉందా? రాజుల కాలం నాడైనా రాజులైనా ఆ భాష మాట్లాడినరా? నా తెలంగాణ కోటి రత్నాల వీలా అని చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడిండ్రు. మరి మీరేం మాట్లాడుతూ ఉన్నారండి? పేగులు మెడకేసుకోవడం ఏంది, తొండలు జొరించడం ఏంది? ఇప్పుడు సర్పంచ్లు పోయి వాళ్ళ పిల్లలు అడుగుతారు అనుకో, తొండలు జొరిస్తామని చెప్పిండు అంటే మనకి ఏమర్థమైతే చెప్పండి? ఖచ్చితంగా మీరు సర్పంచులు పిల్లలు అడుగుతారు, ఇంటి కుటుంబ సభ్యులు అడుగుతారు, ఊరులు అడుగుతారు, గ్రామాల్లో ఏం చెప్పిండే ముఖ్యమంత్రి గారు, ఎన్ని పైసలు ఇస్తానంటే ఏం చేయమన్నాడే చెప్తే తొండలు జొరియమన్నాడు.